మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
కొంతమంది మేము కాఫీ తాగుతామని మంచిది అంటే కదా లివర్ కంటే, కాఫీ పాలతో తాగితే మంచిది కాదు.
Black coffee.
Black coffee 2 cups every day, 2 cups every day is very good for fatty liver. అదే విధంగా you take ginger and turmeric tea, అంటే హాట్ వాటర్ లో జింజర్ గానీ టర్మరిక్ వేసుకొని తాగితే that also is very good liver మాట. అది కూడా చాలా మంది రియలైజ్ చేయరు. గ్రీన్ టీ కొంతవరకు మంచిదే. ఇటువంటి substance are good. Whereas already fatty liver ఉన్న వాళ్ళకి ఆల్కహాల్ కొంచెం క్వాంటిటీ తీస్తే కూడా మంచిది కాదు. చాలా మంది రెడ్ వైన్ మేము తాగుతాం సార్, హార్ట్ కి మంచిది అంటారు. రెడ్ వైన్ వల్ల లివర్ చెడిపోతుంది.
అవునవునవును.
ఆ లివర్ వల్ల హార్ట్ కి మంచిది కాదు. నీకు రెడ్ వైన్ తోటి బెనిఫిట్ రావాలంటే నిజంగా హార్ట్ కి you to drink 5 litres of red wine every day. 5 litres అంటే యాంటీ ఆక్సిడెంట్ దాంట్లో ఉంటుంది అనమాట.
అమ్మ బాబోయ్.
ఆ యాంటీ ఆక్సిడెంట్ క్వాంటిటీ మీకు బెనిఫిట్ రావాలంటే 5 లీటర్స్. దాని బదులు antioxidant available as tablet, you can buy the tablet and take. 5 litres తాగే బదులు అది ఒక ఇది వచ్చేసింది అనమాట రెడ్ వైన్ గురించి.
ఇది ఊరికే ఒక ఎగ్జాంపుల్, ఒక రీజన్ గా ఇచ్చుకుంటున్నారు. సార్, స్నేక్ వైన్ అని ఇప్పుడు వస్తుందట చైనాలో.
అవునవును,
ఆ స్నేక్స్ వేసేసి అదేదో లాంగివిటీ పెరుగుతుంది అంటున్నారు.
అవును, అది అంటారు కానీ అదంతా కూడా సబ్స్టాన్షియేటెడ్ కాదు. No scientific evidence for that. అది is more of a folklore అంటారండి అలాగమాట.
సో అయితే మరి ఈ fructose is one of the biggest culprits కదా సార్?
Biggest culprit fructose, sugars.
ఇప్పుడు refined oil, fried foods, maida, వీటన్నిటి మీద డిబేట్ జరుగుతుంది కదా సార్?
Correct. ఇవన్నీ డిబేట్ ఏం లేదు, they are all causing. ఇప్పుడు ఆయిల్స్ లో కూడా there two types of oils, saturated oils, unsaturated, poly unsaturated. Poly unsaturated oils మంచిది. ఎగ్జాంపుల్ ఏమంటే olive oil. But olive oil మనం కుకింగ్ ఎక్కువ యూస్ చేయలేము ఎందుకంటే.
అవునవును.
Second, rice bran oil is very good. Rice bran oil cooking use చేస్తాము, cooking that is very good oil. Third type of oils ఉన్నాయి కదా ఇప్పుడు కొంతవరకు ఈ సాచురేటెడ్ ఆయిల్స్ అంటే ఎక్కువ ఉండేది palm oil, coconut oil, Saffola oil కూడా మంచిదే కొంచెం అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్. సో ఈ ఆయిల్స్ లో మన కుకింగ్ ఆయిల్ చూసుకోవాలి, poly unsaturated or unsaturated oils use చేస్తే మంచిది, సాచురేటెడ్ ఆయిల్స్ మంచిది కాదు. సో అది డెఫినెట్, అది కూడా డెఫినెట్. సో మన కుకింగ్ లో ఎంతవరకు ఆయిల్స్ యూస్ చేస్తే, ఏ టైప్ ఆఫ్ ఆయిల్స్ ఆల్టర్నేట్ చేస్తే, అంటే 1 month rice bran, 1 month sunflower, అలా చేంజ్ చేసుకుంటా ఉండాలి ఆయిల్స్. అది చాలా ఇంపార్టెంట్.
మీరు చెప్తున్న దాన్ని బట్టి దాదాపు fried foods completely ban.
Fried foods definite గా ఫ్రైడ్ ఫుడ్స్ లో ఏమంటే ఆయిల్ ఒకటి, ఇంకోటి మనం ఫ్రై చేసినప్పుడు oil becomes hydrogenated. Hydrogenated oil అనేది చాలా డేంజరస్ మన బాడీకి.
ఫ్రై చేసినప్పుడు అయిపోతుంది కదా సార్?
ఫ్రై చేసినప్పుడు అయిపోతాయి, అయినప్పుడు బాడీకి it's not all good. ఇంకోటి ఏమంటే సేమ్ ఆయిల్ రిపీట్ చేస్తానే ఉంటారు. ఇప్పుడు బయట రోడ్ లో మిర్చి బజ్జీలు తింటుంటారు, ఆ 1 మంత్ సేమ్ ఆయిల్ ఉంటుంది. That oil is totally dangerous, బాడీకి డైరెక్ట్ గా వెళ్ళిపోతుంది ఫ్యాట్ కి.
అవును. Air fryer sir, air fryers వాళ్ళు Better అంటారా?
Air fryer is better. Air fryer definite గా ఇప్పుడు want to eat fried food, air fryer is better. అది ఎయిర్ ఫ్రైయర్ లో కూడా స్మోక్డ్ ఇది వస్తుంది అనమాట, అది that is definitely better. అదే విధంగా యూజింగ్ ప్లాస్టిక్స్ కూడా, ఎస్పెషల్లీ హీట్ చేయడానికి మైక్రోవేవ్ లో కూడా ఒక ప్లాస్టిక్స్ యూస్ చేస్తారు, అది కూడా మంచిది కాదు. ఈ ప్లాస్టిక్స్ మైక్రో ప్లాస్టిక్స్ అవుతాయి అన్నమాట. మనం తిన్నప్పుడు మనకి తెలియదు, ఈ మైక్రో ప్లాస్టిక్స్ బాడీకి వెళ్ళిపోయి that also causes fatty liver.
అవునా సార్?
మైక్రో ప్లాస్టిక్స్ వల్ల కూడా మంచిది. సో ఎస్పెషల్లీ మీరు ఈ ఫుడ్ బయట నుంచి ఆర్డర్ చేస్తారు కదా, ప్లాస్టిక్ దాంట్లో వస్తుంది, దాన్ని ఓవెన్ లో పెడతారు, తింటారు.
అవును.
That causes micro plastics and causes.
That is something nobody knew. Cancer గురించి అనుకుంటాం కానీ ఫ్యాటీ లివర్ వస్తుందని ఎవరికి తెలియదు సార్.
తెలీదు. That is also very problem. Second, ఇంకోటి సర్ప్రైజింగ్ థింగ్ రీసెంట్ గా మనం air pollution also is producing fatty liver.
Air pollution sir.
Air pollution. ఇప్పుడు కొన్ని సిటీస్ లో మన దేశంలో ఎయిర్ పొల్యూషన్ ఎక్కువ. సాయంకాలం బయటకు వెళ్ళారు, ఎయిర్ పొల్యూషన్ వెళ్ళారు, ఈ రూమ్ లో కూర్చొని తాగుతారు, డ్రింక్ చేస్తుంటారు అనమాట. ఎయిర్ పొల్యూషన్ బయటకు, ఎయిర్ పొల్యూషన్ డ్రింక్ రెండు ఎఫెక్ట్ వచ్చి కంప్లీట్ లివర్ చెడిపోతుంది.
అంతే అంతే.
So air pollution is not all చాలా డేంజరస్ లివర్ కి. అది కూడా that can cause ఈ పార్టికల్స్ ఉంటాయి కదా, అవి లివర్ లో ట్రాప్ అయిపోయి దానివల్ల ప్రాబ్లమ్ వస్తుంది. ఫ్యాటీ లివర్ కానీ చాలా వివిధ కారణాలు ఉంటాయి ఇలాగా. డయట్ లో ఫ్రైడ్ ఫుడ్ ఒకటి, దాని తర్వాత కొన్ని ఈ స్వీట్ అండ్ థింగ్స్, ఫ్రక్టోస్ ఇవన్నీ కూడా చాలా డేంజరస్.
హై ఫ్యాట్ కొన్ని ఉంటాయి సార్. ఇప్పుడు కోకోనట్ ఆయిల్ గురించి చాలా ఒక టైం నడిచింది, కోకోనట్ ఆయిల్ చాలా మంచిదని చెప్పి.
అవును,
అలాగే మనకి అవకాడో చాలా మంచిది అంటున్నారు.
అవకాడో మంచిది.
మంచి
అవకాడోలో ఎక్కువ పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ ఉంటుంది. అలాగే ఫిష్ ఆయిల్ అనుకోండి, ఫిష్ లో ఉన్న ఆయిల్ ఒమేగా 3 ఉంటుంది.
అవును.
ఒమేగా 3 మంచిది. In fact omega, if you are vegetarians, I suggest omega 3 capsules తీసుకోవడం మంచిది. ఫ్యాటీ లివర్ కూడా మంచిది. They are all unsaturated, poly unsaturated, అవి ప్రొటెక్ట్ చేస్తాయి body.
So logically sir, ghee అయితే ghee and butter not recommended in high.
Ghee and but small quantities లో ghee is okay, but not above say more than 1 teaspoon, tablespoon కూడా టీ స్పూన్ is not సరిపోతుంది, దానికన్నా ఎక్కువ తీసుకోకూడదు.
Non vegetarian diet, vegetarian diet fatty liver కి సంబంధించి మీరు ఎలా కంపేర్ చేస్తారండి?
ఫ్యాటీ లివర్ డెఫినెట్ గా vegetarian diet is superior fatty liver కి.
ఆహా,
బట్ అగైన్ వెజిటేరియన్ డైట్ లో if you take carbohydrates అనుకోండి, ఇడ్లీ ఇటువంటివన్నీ simple carbohydrates, they can also produce fatty liver very fast.
బాగా.
అదే విధంగా ఇప్పుడు మనము రిచ్ కార్బోహైడ్రేట్స్ రైస్ అనుకోండి, plain white polished rice, that also high carbohydrate which is high glycemic index అంటాం, that also causes fatty liver. Whereas millets చాలా తక్కువ chance of millets producing fatty liver. Non vegetarian లో certain thing, for example fish అనుకోండి, అదే ఎగ్ అనుకోండి, these are less associated fatty liver. To some extent chicken, but red meat again we do against it. So non vegetarian మంచిది కాదు, వెజిటేరియన్ మంచిది కాదు, డిపెండ్స్ ఆన్ the item. ఇంకోటి ఎగ్ లో కూడా పీపుల్ కి రాంగ్ కాన్సెప్ట్, ఎగ్ వైట్ అయితే తింటున్నామండి యోక్, అది తప్పదు. ఎందుకంటే ఎగ్ యోక్ లో టూ ఇంపార్టెంట్ కాంపోనెంట్స్ అదే, one is called choline, choline అనే సబ్స్టెన్స్. కోలిన్ అనేది ప్రివెంట్స్ ఫ్యాటీ లివర్, choline.
ఓహో,
So దానికే we advise egg yolk మంచిది, తప్పుగా అంటే అప్ టు 4 ఎగ్స్ పర్వాలేదు, బియాండ్ 4 ఎగ్స్ అంటే ఎగ్ యోక్ తినకూడదు, అప్ టు 4 ఎగ్స్ తినొచ్చు ఒకటి. రెండోది ఎగ్ యోక్ లో there is substance which protects the muscles. Muscles అంటే మన ఏజ్ అవుతాయి మజిల్స్ వేస్ట్ అయిపోతుంటాయి, సార్కోపీనియా అంటాం.
అవును sir.
Sarcopenia is not good. మనం exercise helps to muscle building. Sarcopenia రాకూడదు అంటే కొంతవరకు ఎగ్ యోక్ మంచిది చాలా.
సో నేను అడ్వైజ్, ఇంకో ఇంపార్టెంట్ అడ్వైస్ పీపుల్కి ఏమంటే, kindly only egg white, egg white అని కాదు, ఎగ్ యోక్ కూడా కనీసం if you're eating two eggs, one egg with egg yolk తినండి, one egg without egg yolk తినండి. అది చాలా ఇంపార్టెంట్.
ఒక యావరేజ్ 70 కిలోల వ్యక్తి రోజుకి 70 గ్రాముల ప్రోటీన్ తినాలి.
తినాలి, కరెక్ట్.
అంటే మనకి దాదాపు ఒక డజన్ ఎగ్లు, ఎగ్స్ పర్ డే. అంటే ప్యూర్ గా ఎగ్స్ మాత్రం చేస్తే.
అంటే ఎగ్ తోటి you get 10 grams అనుకోండి ఒక ఎగ్ తోటి ప్రోటీన్. సో టూ ఎగ్స్ తింటే 20 grams, 20 grams egg protein ఇది ఓకే. అదే విధంగా దాల్, లెంటిల్స్, స్ప్రౌట్స్ ఇవన్నీ కూడా, బీన్స్ ఇవన్నీ కూడా ప్రోటీన్స్ వస్తాయి వెజిటేరియన్. నాన్ వెజిటేరియన్ లో యావరేజ్ ఒక ఫిష్ అనుకోండి, ఒక పీస్ ఆఫ్ ఫిష్ కానీ ఒక చికెన్ అనుకోండి, దాంట్లో నుంచి వస్తాయి అన్నమాట. యోగట్ కూడా చాలా మంచిది.
మంచిదా సార్?
పాలు మంచిది కాదు, యోగట్ మంచిది. యోగట్ ఆల్సో కంటైన్స్, ఇప్పుడు హై ప్రోటీన్ యోగట్స్ కూడా ఉన్నాయన్నమాట, ఎక్కువ ప్రోటీన్.
గ్రీక్ యోగట్ లాగా.
గ్రీక్ యోగట్ లాగా. The only thing is my advice, processed food మంచిది కాదు. ఎనీ ప్రాసెస్
అన్ని దాదాపు అంతే కదా సార్, ఇప్పుడు దొరికేవన్నీ ప్రాసెస్డే అవుతున్నాయి.
కాదు. అంటే దొరికేదంటే మీరు ప్రాసెస్ ఫుడ్ అంటే ఆల్రెడీ పార్ట్లీ కుక్డ్ కానీ, లేదా మీరు బయట నుంచి ఆర్డర్ చేస్తారు స్విగ్గీ అవి కానీ, అటువంటి ప్రాసెస్డ్. బట్ మీరు సూపర్ మార్కెట్కి వెళ్తే you can buy regular food కదా, ప్రాసెస్ ఫుడ్.
ఇప్పుడు పన్నీర్ లో కూడా కల్తీ ఉందని చెప్పి ఈ మధ్య స్టడీస్ బయటపడ్డాయి. అంటే paneer is not actually paneer, దానిలో ఏదో కలుపుతున్నారు దాన్ని.
అంటే actually anything that is process, మనం హోమ్ మేడ్ ఆర్గానిక్ ఫుడ్ చాలా మంచిది. We're going away from that, తప్పది. సపోజ్ మనం మార్కెట్కి వెళ్ళి వెజిటబుల్స్ కొన్నాం, ఇది కొన్నాం, ఎగ్స్ కొన్నాం, ఇంట్లో చేసుకోవచ్చు కదా. ఆ సేమ్ థింగ్ మీ ప్యాకేజ్ దాంట్లో తీసుకున్నాం అనుకోండి, ప్యాక్డ్ ఫుడ్ లో ఈ నూడిల్స్ కానీ వర్స్ట్ Noodles దాంట్లో కార్బ్స్ ఎక్కువ ఉంటాయి, ప్రాసెస్డ్.
Food noodles.
ఈ ప్రాసెస్ ఫుడ్ లో ఏమంటే అల్ట్రా ప్రాసెస్డ్ అంటాం. Now in western countries called ultra process people, అంటే ఉట్టి అదే తింటారు మన అల్ట్రా. ఎప్పుడు ఈ అంటే ఇంట్లో కుక్ చేసుకోరు, చాలా మంది ఇంట్లో కుక్ చేసుకోరు.
వాళ్ళకి ఏముంటాయి sir health issues?
So ultra process food వల్ల ఏమొస్తుందంటే, in addition to that high carbs, high sodium, sodium ఎక్కువ ఉంటుంది అల్ట్రా ప్రాసెస్ ఫుడ్ లో, సో బీపీ అది. Second important thing ultra preservatives, అదే విధంగా కలరింగ్ ఏజెంట్స్ ఇవన్నీ ఉంటాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఫుడ్ టేస్ట్ బాగుంటుంది చాలా. It contains this tasty thing. ఈ టేస్ట్ వల్ల once you tend to eat more, number one. Number two, ఈ ప్రాసెస్ ఫుడ్ వల్ల గట్ మైక్రోబయామ్ అన్ని చెడిపోయి బ్యాడ్ మైక్రోబయామ్ వచ్చి అది లివర్కి ఎఫెక్ట్ అవుతుంది. ఈ మైక్రోబయామ్, ఇంకో విషయము, microbiome produces alcohol in the intestines, bad microbiome.
Bad microbiome.
మనం డ్రింక్ చేయాల్సిన అవసరం లేదు. ఈ బ్యాడ్ మైక్రోబయామ్ మన కాన్స్టెంట్ గా ఆల్కహాల్ ప్రొడ్యూస్ చేసి ఆ ఆల్కహాల్ డైరెక్ట్ గా లివర్కి వెళ్ళిపోతుంది. మనం డ్రింక్ చేయకుండా మనకి ఆల్కహాలిక్ లివర్ డిసీజ్ వచ్చేస్తుంది బయట ఏం తెలియదు బయట, ఎందుకంటే డైరెక్ట్ గా ఇంటెస్టైన్ నుంచి లివర్కి వెళ్ళిపోతుంది.
దాని ఎఫెక్ట్ మనకేం తెలియదు కానీ లోపల లోపల దాని చెడు మాత్రం.
లివర్ ని స్మాల్ క్వాంటిటీ 10 ml 10 ml వచ్చినా కూడా లివర్ డ్యామేజ్ అవుతా ఉంటుంది కదా. ఈ ప్రాసెస్ ఫుడ్ వల్ల అది ప్రాబ్లం.
సో ప్రాసెస్డ్ ఫుడ్స్ అయితే ఇంకా కామన్ గా పిల్లలకి.
అసలు I'm totally against. In fact మనం పిల్లలకి అన్ఫార్చునేట్లీ అలవాటు అయిపోతుంది కుకీస్, నూడిల్స్, బర్గర్స్ ఇవన్నీ కూడా అలవాటు అయిపోయి, chips, the chips also very bad. ఇంత అడ్వర్టైజ్మెంట్స్ చూస్తుంటాం, చిల్డ్రన్ కి అలవాటు అయిపోయి మేము దానికే చిల్డ్రన్ లో we're now seeing very very high incidence of fatty liver disease because of పిల్లల్లో 20, 30%, 40% affected children లో ఫ్యాటీ లివర్ డిసీజ్ వస్తుంది.
పిల్లలు సార్.
అక్కడి నుంచే స్టార్ట్ అయిపోతా ఉంది ఇప్పుడు.
It is going to become more and more danger మన సొసైటీకి.
మరి ఎందుకు సార్ స్కూల్స్ లో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలి కదా సార్ దీని మీద?
తప్పు స్కూల్స్ ఎగ్జాక్ట్లీ మీరు చెప్పిన, నేను I'm making a plea, government కానీ స్కూల్స్ లో అవేర్నెస్ మనకి అంతా కూడా మన food habits has to come from school stage. Schools లోనే వీళ్ళకి ఈ టీచింగ్ పెడితే children are very intelligent, they will absorb what we say. వాళ్ళకి చెప్పండి ఇది మంచిది కాదు. బట్ స్కూల్ క్యాంటీనే, స్కూల్ పక్కన ఉన్నదే ఫాస్ట్ ఫుడ్స్ అమ్ముతా ఉంటే ఇంకా అదేం చేస్తాం వాళ్ళు natural. So that is wrong. We should ban fast foods in schools and school surroundings compulsory. This is the most dangerous thing. మనకి ఎపిడమిక్ అయిపోతుంది, we're not realizing it's going to become very dangerous. చిన్నప్పటి నుంచే మనం హెల్తీ ఈటింగ్ హ్యాబిట్స్ ఇన్కల్కేట్ చేయాలి, చాలా ఇంపార్టెంట్.
సార్, ఒకసారి గట్ హెల్త్ బాగా దెబ్బతినేసింది ఫర్ వేరియస్ రీజన్స్, బయట తిని లేకపోతే స్ట్రెస్ఫుల్ హ్యాబిట్స్ వల్ల, దాని వల్ల దాన్ని కరెక్ట్ చేయాలంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి?
మనం ఇప్పుడు suppose somebody even 60 years, 70 years లో కూడా మనం గట్ హెల్త్ రిస్టోర్ చేసుకోవచ్చు.
ఎలా రిస్టోర్ చేయాలి సార్? ఏం చేయాలి ఫర్ ఎగ్జాంపుల్?
రిస్టోర్ అంటే అదే ఫస్ట్ ఏమో food, it has to be organic food correct గా. అంటే నేను అనేది ఏమంటే ఈ ఫాస్ట్ ఫుడ్స్, ప్రాసెస్ ఫుడ్స్ అన్ని ఆపే సింపుల్ ఫుడ్ మన ఇంట్లో, for example millets, fresh vegetables, దాని తర్వాత certain types of fruits. Fruits లో కూడా బెర్రీస్ అనుకోండి, 3 Bs అని ఉన్నాయమ్మా. బెర్రీస్ ఒకటి, వెజిటేరియన్ లో బ్రోకలీ ఒకటి, బీట్రూట్ ఒకటి. 3 Bs are very important. Berries daily ఒక కప్ ఆఫ్ బెర్రీస్ తింటే that itself will restore health to some extent.
Oh great sir. Berries, broccoli, beetroot.
Blueberry, berries, broccoli, beetroot, 3 Bs అంటాం అన్నమాట. ఆ 3 Bs are very good ఇటు ఫుడ్ హ్యాబిట్స్ లో. ఆ యోగట్, మంచి యోగట్ తింటాం, హెల్తీ యోగట్ తింటాము. దాని తర్వాత నట్స్ లో కూడా అన్ని నట్స్ మంచిది కాదు. అది నట్స్ లో బెస్ట్ is walnuts. అదే విధంగా సెకండ్ is almonds. ఇవి 2 are good. పిస్తా అంత మంచిది కాదు, హై ఫ్యాట్ పిస్తా.
హై ఫ్యాట్ కదా సార్ చాలా.
సేమ్ థింగ్ క్యాష్యూస్ కూడా సేమ్ థింగ్.
అందులో నేతిలో వేయించి ప్రోటీన్ తిన్నాం అనుకుంటారు.
తింటే అనుకోండి అది again you're taking back. So అవి ఫ్రైడ్ క్యాష్యూస్ అవన్నీ కూడా అవాయిడ్ చేయాల్సింది. ఇలాగా హెల్తీ ఫుడ్ తోటి we can make lot of difference. Plus non vegetarian fish is very good. Fish తినే వాళ్ళకి ఫిష్ మంచిది. ఫిష్ కూడా అన్ఫార్చునేట్లీ ఈ మధ్యన కొంచెం ప్లాస్టిక్స్ వచ్చేస్తున్నాయి ఫిష్ లో. ఈ సీలో ప్లాస్టిక్స్ వేసి రివర్స్ లో వాళ్ళకి మైక్రో ప్లాస్టిక్స్. ఈ micro plastics and other future thing we to concentrate అదే society. Pollution, process food, micro plastics, these are called the 3 evils. ఈ 3 ఈవిల్స్ వల్ల మనం అన్ఫార్చునేట్లీ ఎంత హెల్త్ మెయింటైన్ చేయాలంటే కూడా మన society is not giving us the opportunity.
అంటే బయటికి వెళ్తే సార్, ఇవాళ హైదరాబాద్లో ఎన్ని రెస్టారెంట్స్ ఉన్నాయి సార్, ఇంకా అపిటైట్ ఉంది.
<laughs>
రాత్రి 11:30కి వెళ్తే కూడా ఇంకా బజ్జింగ్, అసలు అందరూ ఎంత తింటున్నారు అనిపిస్తుంది సార్.
అంటే నేను రెస్టారెంట్స్ బ్లేమ్ చేయను. రెస్టారెంట్స్ లో హెల్తీ ఫుడ్ కుక్ చేస్తే వాడడం మంచిదే, కానీ షార్ట్ కట్స్ తీసుకొని కుకింగ్ ఆయిల్ మళ్ళా మళ్ళా యూస్ చేయటము, అదే విధంగా ప్రాసెస్ ఫుడ్ దాంట్లో యూస్ చేయటము, కలరింగ్ ఏజెంట్స్ యూస్ చేయటం, అది చేస్తే they are not very good. ఇప్పుడు తందూరి చికెన్ అని బాగా మంచి రెడ్ కలర్ వేస్తారు madam, that is not again good మాట. అలాగా it's bad, it's bad.
It's bad for health కదా sir? అంటే the red colour.
Colouring agents, preservating agents are not good. ఇది ఒక aspect. Second aspect gut health again not realized is physical activity. చాలా ఇంపార్టెంట్. మీరు అనొచ్చు ఫిజికల్ యాక్టివిటీ గట్ కి సంబంధం ఉంది. The gut is constantly reacting, liver is constantly reacting physical activity. మనకి daily standard 150 hours per week 150 hours per week physical activity liver కి మంచిది. It has shown repeated గా 150 hours per week చేస్తే లివర్ ఫ్యాట్ స్లో కరిగిపోతుంది.
150 hours sir?
150 hours week అంటే 7 డేస్ లో 150 అంటే రోజుకు సుమారు 20 minutes per day.
Okay, 150 అంటే 1.5 hours per
1.5 hours, 30 minutes per day for 5 days.
Okay, 30 into 5.
30 into 5.
150 minutes అయితే.
150 minutes, 150 minutes per week సరిపోతుంది. అండ్ డైలీ చేయకపోవచ్చు, కొంతమంది వీక్ లో రెండు సార్లు మూడు సార్లు అలా చేయగలుగుతారు. టోటల్ క్వాంటిటీ ఇంత ఉండాలి, 150 అవర్స్. ఇది మోడరేట్ ఎక్సర్సైజ్. అగైన్ చాలా మంది మేము ఎక్సర్సైజ్ అంటాం, ఇంట్లో తిరుగుతుంటాం, రోజంతా ఇంట్లో తిరుగుతుంటాం, ఇక్కడ అక్కడ పనులు చేసుకుంటా ఉంటాం, లేకపోతే మా ఆఫీస్ లో. అది కూడా that is not correct exercise. అంటే మనం కరెక్ట్ గా half an hour you have to do moderate exercise. Moderate అంటే ఏమి? వాకింగ్ కానీ రన్నింగ్ ఏదన్నా మోడరేట్ అంటే మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు మాట్లాడుతుంటే మాట్లాడగలుగుతాం కానీ we cannot Singh. పాట పాడలేము, మాట్లాడగలుగుతాం. That is moderate exercise. అంటే we can carry on a conversation with somebody.
ఆయాసపడుతూ కొంచెం
కొంచెం క్యారీ చేయొచ్చు. మనం బాగా విగరస్ అయితే మాట్లాడలేము, that is vigorous exercise. But మన if you're able to sing in doing exercise, that means it's not moderate.
Moderate, అదే.
సో మనం ఈజీగా టెస్ట్ చేసుకోవచ్చు. ఒకరొకరిలో వేరే ఉంటుంది. జనరల్ గా heart rate we say get to 50 to 70% అంటాం. అంటే 150 హార్ట్ బీట్ లాగా తెచ్చుకోవాలి. ఎందుకంటే మోడరేట్ ఎక్సర్సైజ్, ఈ మోడరేట్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు మన హార్ట్ ఇంక్రీజ్ అయ్యే రేటు, సర్క్యులేషన్ ఇంక్రీజ్ అవుతుంది, లివర్ లో ఉన్న టాక్సిన్స్ అన్ని బయటకు వస్తాయి, బ్రెయిన్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, హార్ట్ లో collateral. That's why we're emphasizing on this moderate exercise. ఏదో క్యాజువల్ గా పొద్దున ఒక ఐదు మంది ఫ్రెండ్స్ ఒక గంట సేపు నడిచామని ఒక 2 కిలోమీటర్స్ నడిస్తే that's not moderate exercise.
అది రెగ్యులర్ గా కన్సిస్టెంట్ గా చేయాలి బాడీ.
కన్సిస్టెంట్ గా moderate exercise, clear definition moderate అనేది. Moderate exercise 150 hours a week చేస్తే డెఫినెట్ గా we prolong life by 5-6 years. In fact every 5 minutes of exercise కి you prolonging life by 7 minutes. 5 minutes చేస్తే 7 మినిట్స్ ప్రొలాంగ్ చేస్తాం లైఫ్.
సార్, ఈ కాంటెక్స్ట్ లో మీరు ఇంతమంది స్టార్స్ ని ట్రీట్ చేశారు AIG లో. చాలా మంది top most stars of the country ఇక్కడికి వచ్చారంటే మీ దగ్గరికి వస్తారు, దీనికోసం కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో మీరు నోటీస్ చేసిన హెల్దీ హ్యాబిట్స్ ఏంటి సార్? అమితాబ్ బచ్చన్ గారు, చాలా మంది వచ్చారు కదా సార్.
అంటే ఇప్పుడు చాలా నేను నోటీస్ చేసానంటే ఒకటి ఓల్డ్ స్టార్స్, కొత్త స్టార్స్ వాళ్ళని కూడా, ఓల్డ్ స్టార్స్ కూడా చాలా మందిని I used to treat and ఇప్పుడు కూడా కొంతమంది వస్తుంటారు. Old stars, new stars difference ఏమంటే ఈ కొత్త generation they are very health conscious. కొంతవరకు ఓవర్ హెల్త్ కాన్షియస్ అనొచ్చు. చాలా మంది
కొత్త జనరేషన్ అంటే మన రామ్ చరణ్ గారు, ఈ జనరేషన్
ఆ గ్రూప్ లో they are very health conscious. బాగా ఎక్సర్సైజ్ చేస్తున్నారు, డైట్ బాగా మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళకి హెల్త్ అడ్వైజర్స్ ఉన్నారు. కొన్నిసార్లు కొంతమంది ఓవర్ వెళ్ళిపోతారు. అంటే మరి టూ మచ్ ఆఫ్ ఎక్కువ ప్రోటీన్ కూడా మంచిది కాదు. నార్మల్ గా say 1 gram per kg body weight అంటాము. కొంతమంది 2-3 grams. Now there is a fashion 3 grams per kg body. అది మంచిది కాదు.
కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతుందా సార్?
కిడ్నీ పైన ఎఫెక్ట్ జనరల్ గా మంచిది కాదు. కరెక్ట్ ప్రోటీన్ తీసుకోవాలా. ఈ కొత్త స్టార్స్ ఏమైనా they are going very balanced. వాళ్ళ ఎక్సర్సైజ్ ప్యాటర్న్ కానీ డయట్ కానీ, అంటే they are conscious that they should look good for people to see them అని చాలా బాగా చేస్తారు. In fact, they are the healthiest people ఇప్పుడు. They are very restricted in their alcohol intake కానీ దాంట్లో కూడా చాలా రిస్ట్రిక్టెడ్ గా చాలా కేర్ఫుల్ గా వెళ్తున్నారు. పూర్వకాలం అంత ఉండేది కాదు, కొంతమంది ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోయేవాళ్ళు ఇంట్లో, అండ్ వాళ్ళు పెద్ద ఎక్సర్సైజ్ అది ఉండేది కాదంతా.
అవును.
బట్ ఇప్పుడైతే డెఫినెట్ చేంజ్ ఉంది. The present generation of stars are very health conscious. They are maintaining, almost అందరూ అదే అనుకోవచ్చు, they are maintaining. అది లేకపోతే they won't stay long in the industry.
Sir, external supplements, vitamin supplements అన్ని అవి అబ్జార్బ్ అవుతాయా?
ఎక్స్టర్నల్ సప్లిమెంట్ లో చాలా కాంట్రవర్సీస్ ఉన్నాయి. కొన్ని మంచి సప్లిమెంట్స్, కొన్ని కాంట్రవర్షియల్ సప్లిమెంట్స్. కానీ హార్మ్ఫుల్ సప్లిమెంట్స్ అనేది తీసుకోకూడదు. చాలా వరకు ఈ supplements, for example B complex అనుకోండి, vitamin D to some extent people తీసుకున్నారు, దానివల్ల హార్మ్ లేదు కానీ కొంతవరకు బెనిఫిట్ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇయర్లీ మీరు 3 టైమ్స్ ఇయర్ ఒక 2 మంత్స్ వైటమిన్ డి తీసుకున్నారనుకోండి, సండే సండే అలాగా, that is okay. ఎందుకంటే మన అందరిలో వైటమిన్ డిఫిషియన్సీ ఉంటుంది. అదే B12 folic acid, ఈ రెండు కూడా డిఫిషియన్సీ, ఎస్పెషల్లీ వెజిటేరియన్ లో B12 folic acid రెండు డిఫిషియన్సీ ఉంటుంది. అది తీసుకున్నా హార్మ్ ఏం లేదు. ఒకవేళ అది ఎక్సెస్ అయినా కూడా యూరిన్ లో పాస్ అయిపోతుంది. కొన్ని లిటిల్ కాంట్రవర్షియల్ అంటే NADH అని ఉంటుంది అనమాట. అది చాలా మంది తీసుకుంటున్నారు ఈ మధ్యన.
ఏంటి సార్ ఇది?
NADH. NADH అనే టాబ్లెట్ మజిల్ కి మంచిది, మైటోకాండ్రియాకి మంచిదని. అది రీసెర్చ్ లో కాంట్రవర్సీస్ ఉన్నాయి. కొంతమంది ఏమో మంచిది మజిల్ బిల్డ్ చేయడానికి, కొన్ని ఏమో మంచిది కాదంటారు. అటువంటి we don't recommend definitely. But some things like curcumin అనుకోండి, అంటే మనం ఫుడ్ లోనే వచ్చేస్తుంది కర్క్యూమిన్, అది మంచిది తీసుకోవటము.
కర్క్యూమిన్.
వైటమిన్ కే అని ఉంది ఒకటి, వైటమిన్ కే, అది వైటమిన్ K2 కొత్తగా వచ్చింది, అది కూడా కొంచెం కాంట్రవర్షియల్. అలాగా చాలా సప్లిమెంట్స్ వస్తున్నాయి. నేను అనుకునేది natural food, correct amount of protein, that is very important. తీసుకుంటే సప్లిమెంట్స్ పెద్ద అవసరం లేదు.
అంటే మనకి సోర్సెస్ సార్, ఇప్పుడు ఒక చిన్న ప్రాబ్లం, సొసైటీకి ఉండే ప్రాబ్లం, వెజిటేబుల్స్ పెస్టిసైడ్స్ వేసేస్తారని, ఎక్కడ పండిస్తున్నారు, పటాన్ చెరువు దగ్గర అని నీళ్లు వచ్చేస్తాయి, మురుగు నీళ్లు దానిలో పండిస్తున్నారంటారు.
కరెక్ట్
పాలు, పాల పదార్థాలు, పాలు ఆవులకి యాంటీబయాటిక్స్ ఇంజెక్షన్స్ ఇచ్చేస్తున్నారు, అది మనకు వచ్చేస్తున్నాయి అంటాం.
కరెక్ట్
కోళ్ళు, ఎగ్స్ కూడా సేమ్ థింగ్, న్యాచురల్గా కేజ్ ఫ్రీ, అదే ఫ్రీ బర్డ్స్ అని అదొక ప్రాబ్లమ్.
కరెక్ట్.
ఇంకా పోతే ఇంకా మిగతావన్నీ మనకు తెలిసినవే. ఫ్రూట్స్ సేమ్ థింగ్, కార్బైడ్ పెట్టి పండిస్తున్నారు. సో మనిషి వెతుక్కుంటున్నాడు సార్, ఏం తినాలి, ఎలా తింటే బెస్ట్, నేను ఇంకా కొంచెం ఆరోగ్యంగా ఎక్కువ కాలం బతకచ్చు అని.
అదే అంటే మీరు చెప్పింది చాలా కరెక్ట్. ఇది ఒక పెద్ద టాపిక్, సెపరేట్ టాపిక్, ఒక రోజు మనం డిస్కస్ చేస్తాం అంతా.
Sir sir
how to మనకి సొసైటీలో అన్ఫార్చునేట్లీ ఇప్పుడు ఎస్పెషల్లీ సిటీస్ లో, ఈ ఊర్లలో అంత ఎక్కువ లేదు, సిటీస్ లో ఎక్కువ ప్రాబ్లం ఏమంటే ఈ contamination of food of various types, eggs నిచ్చి, milk నిచ్చి, vegetables నిచ్చి, అన్ని దాంట్లో it's coming. So ఎలాగ ఐడెంటిఫై చేసి how to go to organic. ఇప్పుడు ఆర్గానిక్ అనేది అందరికి అడ్వైస్ చేసాం చాలా కష్టం, కాస్ట్ ఫ్యాక్టర్ ఒకటి, and agriculture can't sustain by just organic without this thing. అదేవిధంగా మిల్క్ అనుకోండి, మిల్క్ లో మన ఫీడ్స్ లో మనకి మిల్క్ కి ఫీడ్స్ ఇస్తారు కదా, ఆవులకు ఫీడ్స్ వచ్చిన దాంట్లో అఫ్లోటాక్సిన్ అనే టాక్సిన్ కూడా వస్తా ఉంది.
అవును.
ఆ టాక్సిన్ వల్ల కొన్ని డ్యామేజ్ వస్తాయి. మీరు చెప్పినట్టు ఎగ్స్ కూడా కేజ్డ్ బర్డ్స్ కానీ ఇది, సో ఇవన్నీ కూడా మనకి definitely there is problem concern.
Concern కదా sir overall.
కొంతవరకు those who can afford it organic food కానీ, ఇంట్లో గార్డెన్ చేసుకోవడం, గార్డెన్ ఫుడ్ తీసుకోవటం కానీ, అలాగే విధంగా పౌల్ట్రీ కూడా అలా చేయటం కానీ, ఫిష్ లో కూడా there is a ways of seeing that you don't get into ఈ ఫిష్ లో చెప్పేది మైక్రో ప్లాస్టిక్స్ the problem fish తినాలంటే.
అదే.
Of course oils to some extent మనం we can take poly unsaturated poly తీసుకోవచ్చు.
Some kind of care అది.
అదే విధంగా యోగట్ కూడా కేర్ తీసుకొని చేయొచ్చు. సో ఇది డెఫినెట్ గా అది ప్రాబ్లం మిడిల్ క్లాస్ పర్సన్ కి. ఇప్పుడు మన హై క్లాస్ ఫుడ్ దొరకాలంటే not easy, చాలా కష్టము.
అవును సార్.
మనం as a society we should start thinking how to do it, how as we can అని నేను దీని గురించి చాలా ఆలోచిస్తుంటాను.
సార్, తప్పకుండా sir, that be wonderful sir.
ఒకసారి మనం డిస్కషన్ కూడా పెట్టుకుంటాను how to do
Of course మీరు మీ కాలక్రమంలో మీ జర్నీలో how has your diet evolved? ఇప్పుడు మీరు బయట ట్రావెల్ చేస్తూ ఉంటారు, ఎయిర్లైన్ ఫుడ్ ఆల్వేస్ మంచిది ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును,
మీరు ఎలా కేర్ తీసుకుంటారు sir?
నేను I'm very careful. నేను డయట్ గురించి గత 10 ఇయర్స్ గా I transform my self. ఇంత ముందు ఈ నాలెడ్జ్ ఉండేది కాదు. And as you age it becomes also important. నేను చాలా ట్రాన్స్ఫార్మ్ అయ్యాను diet. I'm very careful. For example carbs complete గా ఆపేసాను. ఇప్పుడు ఓన్లీ మిల్లెట్స్ అటువంటి తింటాను. కార్బ్స్ తినాలంటే చాలా హై వెజిటబుల్స్ తింటాను నేను. Vegetable is almost maximum food is full of vegetables, green vegetables, broccoli, berries, ఇటువంటివన్నీ చాలా ఎక్కువ తింటాను.
స్టీమ్డ్ బెటర్ కదా సార్, రా కంటే కూడా?
స్టీమ్ బెటర్, రా కాదు, steamed is always better. Stir fried కూడా పర్వాలేదు, provided use the correct thing.
Oil, yeah.
ఇంకోటి ఏమంటే add a lot of apple cider vinegar ఉంటుంది కదా, అది కూడా చాలా మంచిది, యాడ్ టు the vegetables అటువంటివి. అది I eat of course eggs ఒకటి, I certainly yoghurt చాలా ఎక్కువ. ఇంతకుముందు నేను తినేవాడిని కాదు, ఇప్పుడు I realize the importance. Yogurt ఒకటి, ఫిష్ ఒకటి. As far as possible meat avoid చేస్తాను నేను కంప్లీట్ గా. ట్రావెల్ అప్పుడు ప్రాబ్లం వస్తుంది, that's why I don't eat in the flights. Flights లో నేను లాంజెస్ లో తింటాను. The food in the lounges are better than in the flights, definite difference, because more fresh గా ఉంటాయి.
అంటే రీహీటెడ్ అనా?
Plus you can select what you want to eat. కొన్ని లాంజెస్ లో you can actually order what you want to eat. You can tell them you make me stir fried vegetables, తీసుకుని అలా తినొచ్చు మాట.
Correct sir.
Whereas airline in the airport కదా, in the flights foods are very not very good. Most of them are process food కాబట్టి మంచిది కాదు. మరీ లాంగ్ you can't avoid అంటే వేరే కానీ, but better to eat outside the flight. మనం వెస్టర్న్ కంట్రీస్ లో కొంతవరకు ఈ ఫుడ్ అనేది మిక్స్ చేయటం మంచిది, మన ఫుడ్ వెస్టర్న్ ఫుడ్ అది. సో when travelling ఎక్కువ it's always good that you eat some westernized. చాలా ఫర్ ఎగ్జాంపుల్ మెడిటరేనియన్ టొమాటోస్ అనుకో, చాలా మంచిది అది. ఆ మెడిటరేనియన్ డైట్స్ చాలా మంచిది, మెడిటరేనియన్ బేస్డ్ డైట్. అవి మనకి ఆపర్చునిటీ when go out దొరుకుతాయి అన్నమాట అది.
అవును.
సో అలాగా మిక్స్ చేయటం వల్ల, so I learn now to be very careful. ఎందుకంటే I think food is essential not only for your physical fitness, ఇవి ఫ్యాటీ లివర్ రాకుండా ఉంటాం, మెంటల్ ఫిట్నెస్ కూడా ఫుడ్ చాలా ఇంపార్టెంట్.